Welcome to D Y news.
అధికారులు ప్రజాప్రతినిధుల సహాయంతో మెదక్ను అభివృద్ధి చేస్తా. అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేయాలి. Medak M L A Mynampally Rohit. Nagpur B T road నాణ్యత లోపం సర్పంచ్ రాజేందర్ రెడ్డి. పీఆర్ఏ ఈ సల్మాన్పై సర్పంచ్ రాజేంద్ర రెడ్డి ఆగ్రహం. మత్స్యశాఖ అధికారిని నిలదీసిన సర్దన సర్పంచ్ సుభాష్. హవేలీ గణాపురం గురువారం నాడు మంగళ సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ మెదక్ జిల్లా హవేలీ గణాపూర్ ఎంపీపీ సేరి నారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ మెదక్ జిల్లాను అధికారులు ప్రజాప్రతినిధుల సమన్వయంతో అభివృద్ధి చేస్తారని, గత ప్రభుత్వ హయాంలో పనిచేసిన తీరులాగానే పనిచేస్తామంటే ఊరుకునే ప్రసక్తే లేదని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు అన్నారు. గురువారం మండల ప్రజాపరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ నారాయణ రెడ్డి అధ్యక్షతన నిర్వహించగా ముఖ్యంగా అతిథిగా మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాడి సర్పంచ్ యామిరెడ్డి మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా కరెంటు సమస్యలు సర్వసభ్య సమావేశంలో తెలిపిన సంబంధిత అధికారులు పట్టించుకోవటం లేదంటూ మండిపడ్డారు. నాగపూర్ గ్రామానికి మంజూరైన బీటీ రోడ్డు నిర్మాణంలో నాణ్యత లేదని నాగపూర్ సర్పంచ్ ఒంటరి రాజేందర్ రెడ్డి ఆరోపించారు. పంచాయతీరాజ్ ఏఈ సల్మాన్ తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ బీటీ రోడ్డును మూడు గంటల్లో మూడు కిలోమీటర్లు వేసి నాణ్యత లేకుండా వేసి సైడ్ మట్టి పోయకుండా ప్రమాదాలకు గురి అవుతున్నామని మండిపడ్డారు. మండల సర్వసభ్య సమావేశంలో పీఆర్ఏ ఈ సల్మాన్ సమాచారం లేకుండా మాట్లాడటం పట్ల పలువురు సర్పంచ్లు మండిపడ్డారు. తహసీల్దార్ నారాయణ మాట్లాడుతూ మండలంలో నూతనంగా రెండు వేల ఒక వంద రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు రావడం జరిగిందన్నారు. కరెంట్ అధికారులు గ్రామాల్లో కరెంటు బిల్లులు వసూలు చేస్తారు, ప్రజాప్రతినిధులు మాట పట్టించుకోవటం లేదని సర్పంచ్ మహిపాల్ రెడ్డి ఆరోపించారు. సాధన సర్పంచ్ సుభాష్ మాట్లాడుతూ సర్ధన గ్రామంలో మత్స్యకార సొసైటీల సభ్యత్వం కోసం మూడు వేల రూపాయల చొప్పున వసూలు చేశారని ఆరోపించారు. గ్రామాల్లో పూర్తిగా మద్యం బెల్ట్ షాపులను రద్దు చేసి నిర్వహించే నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు సర్పంచ్లు ఎక్సైజ్ ఎక్స్ ఎస్ఐకి సూచించారు. అనంతరం మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ మెదక్ జిల్లాలో విద్యా వైద్యం ప్రధానమని, జిల్లాలో గంజాయి బెల్ట్ షాపులపై ఎంక్వైరీ చేసి సప్లై చేసే వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ శాఖ అధికారులకు సూచించారు. బూరుపల్లి ప్రభుత్వ పాఠశాలను దత్తత తీసుకుని నా సొంత నిధులతో అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు. జిల్లాలో అధికారులు ప్రజాప్రతినిధుల సమన్వయంతో అభివృద్ధి చేస్తారని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు అన్నారు. మండల సర్వసభ్య సమావేశానికి హాజరు కాని అధికారులపై మండిపడ్డారు. సర్వసభ సమావేశం పూర్తయ్యే వరకు ప్రతి అధికారి పాల్గొనాలని ఎంపీడీఓ శ్రీరామ్కు సూచించారు. గత ప్రభుత్వంలో మాదిరిగా ప్రవర్తిస్తే అధికారులు ప్రవర్తిస్తే ఊరుకునే ప్రసక్తే లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నారాయణ, ఎంపీడీఓ శ్రీరామ్, ఆయా శాఖ అధికారులు నాగా మాధురి, లక్ష్మణ్, శ్రీహరి, ఎంపీటీసీలు అర్చన, శ్రీనివాస్, జ్యోతి, సిద్దిరెడ్డి, స్వప్న, దుర్గారావు, రాజయ్య, మంగ్యానాయక్, సర్పంచులు మంద శ్రీహరి, సవిత, శ్రీకాంత్, దేవాగౌడ్, సరిత, సాయిగౌడ్, చిన్నగౌడ్, లింగం, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటాం.
మా పదవి ముగుస్తుంది కాబట్టి జనవరి
అంటే నేనేమంటున్నా, నాకు కూడా ఇయ్యాలనే ఉంది, కానీ నేనేమంటా ఉన్నా, ఇప్పుడు అధికారుల చేతిలో ఎంతైతే ఉందో నా చేతిలో కూడా అంతే ఉంటది కదా. నా పరిధిని దాటి నేను ఏం చేస్తా?
మీరు సీఎం గారు దృష్టికి తీసుకుపోవాలి.
తప్పకుండా దృష్టికి తీసుకపోయి తప్పకుండా చేస్తా, అది నా పని, అది నా బాధ్యత, అది తప్పకుండా తీసుకపోతా. కానీ మొత్తం వచ్చి వచ్చే విధంగా కూడా నేను ఎక్స్పీడైట్ చేసి చేస్తా. కానీ నేను ఏం చెప్తా ఉన్నా అంటే, సర్ప్లస్ ఉన్న స్టేట్ని వాళ్ళ అప్పుల కుప్పం చేసి పెట్టారు వాళ్ళ సొంత స్వార్థాల కోసం. అంటే వాళ్ళ వాళ్ళ భవనాలు, వాళ్ళ సొంత స్వార్థాలు, వాళ్ళ కమిషన్ల కోసం. ఇలా కాళేశ్వరం చూసినాం. అంటే నేను ఏమంటా ఉన్నా అంటే, ఆ ఖర్చు పెట్టే లక్ష కోట్లల్లా డెబ్బై వేల కోట్లు ఇంటికి పోయినాయి, ముప్పై వేల కోట్లు కూడా అన్న మళ్ళీ అందరు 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 పోయి అది పదివేల కోట్లు అయి ఉంటుంది. ఆ పదివేల కోట్లతో కట్టిన మొత్తం మునిగిపోయింది. అట్లా ఉండే వ్యవస్థ, ఆ వ్యవస్థను మార్చాలంటే నేను కూడా ఒక మనిషినే కాబట్టి కొంచెం సమయం పడుతుంది, ఓపిక తప్పకుండా. మీకు సహకరి ఇప్పుడు మీరు నాకు ఎలక్షన్లో సహకరించకపోయినా మీకు నేను సహకరిస్తాను, మీరేం బాధపడద్దు. మా సుభాష్ అన్న అయితే ఉన్నాడు, అంటే ఎవరైనా సహకరించిన అవునే.
విలేజ్లో ఉన్న సమస్యలు సార్ ఒక్కసారి నేను చెప్పేది అధికారులు వచ్చి వాళ్ళు చదివిపోతున్నారు మీరు అన్నారు, అది కరెక్టే.
చెప్పు చెప్పు చెప్పు.
ఇప్పటికి మేము జనరల్ బాడీలో గత పై ఐదు సంవత్సరాలు జనరల్ బాడీ సమస్యలు చెప్తున్నాం, ఏ ఏ సమస్య సాల్వ్ కాలేదు. సరే, కొత్తగా గవర్నమెంట్ వచ్చింది, సమస్యలు సాల్వ్ కావాలంటే ఎమ్మెల్యే దృష్టికి కూడా మేము తీసుకెళ్ళాలి కదా. ఈరోజు రివ్యూ మీటింగ్ ఇది మండల సర్వసభ సమావేశం జరుగుతుంది.
తప్పకుండా
వాళ్ళు చెప్పినప్పుడు మీ సమస్యలు విలేజ్ ఉన్న సమస్యలు మేము మేము కూడా చెప్తాం కదా సార్.
మీకు కూడా ఇస్తా కదా మీ అవకాశము.
ఒక నిమిషం అప్పుడే సార్ నేను ఏమంటున్నా, ఇప్పుడు అగ్రికల్చర్ వాళ్ళు వచ్చారు, అగ్రికల్చర్ ఏ సమస్య ఉందో చెప్తే మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ గారు చెప్తారు కదా సజెషన్ గవర్నమెంట్ తరఫున మేము అందుకే మేము సార్ మేము మా ఏంటంటే మా బాధ వినాలని మేము అంటున్నాం.
నేనేమంటున్నా, ఒక నేను చెప్తా చెప్తా తప్పకుండా చెప్పేది ఒక్క నిమిషం. మీరు ఎన్ని రోజులు బాధలు చెప్పుకుర్రు, అయినా కానీ అక్కడ ఏం ఉన్న గొంగడ ఆడనే ఉన్నది. ఇప్పుడు అట్లా కాదు, నేను చెప్పేది అంటే ఇప్పుడు ఇన్ని రోజులు మీరు ఒక పద్ధతిలో పోయారు, పనులు కాలేవు కదా, నేను చేస్తా కదా, ఓపిక ఉండాలి. ఇప్పుడు అట్లా అట్లా ఆ విధంగా చేస్తే మీ వాళ్ళు ఇంతకు ముందు ఉన్న వాళ్ళు భయపడతారేమో, నేను అట్లా భయపడ్డోని కాదు. ఒక్కో లేలే లేలే అట్లా కాదు, నేను ప్రజల నా మాట వినాలి, మీరు నా మాట వినాలి. ప్రజల సమస్యలు తెలుసుకొని వచ్చిన వాళ్ళం మేము, కష్టపడి కొట్లాడి ఒక వ్యవస్థ ఒక గవర్నమెంట్ తోటి కొట్లాడి వచ్చిన వాళ్ళు. కాబట్టి కొంచెం ఓపిక ఉండాలి. ఓపిక ఉంటే నేను చేస్తా కదా, మీకు కాకపోతే ఇప్పుడే అట్లా ఎట్లుంటది?
సార్ మీరు చెయ్యరని మేము సార్ మీరు చెయ్యరని మేము అంటలేము సార్, మీరు చేయరని అంటలేరు సార్, మీరు చేయరని మాటలే
పుట్టంగానే పిల్లలు నడుస్తారా? రెండు నిమిషాలు ఆగాల. ఇప్పుడు అగ్రికల్చరల్ నేను చెప్పేది నేను చెప్పిన ప్రక్రియ ఏంటంటే మీరు చెప్పండి. ఇప్పుడు అగ్రికల్చర్ వాళ్ళు మాట్లాడారు, వాళ్ళు నాకు చెప్పారు. నాకు ఫస్ట్ వాళ్ళని సెట్ చేయాలి కదా. ఇప్పుడు ఇంతకుముందు ప్రక్రియకి ఇంతకుముందు పద్ధతికి వాళ్ళు అలవాటు అయ్యి ఉంటారు. దాన్ని కొంచెం మార్చి మీకు చెప్పి మీరు సమస్యలు చెప్పినప్పుడు ఇప్పుడు మీ ముందే వాళ్ళని నేను గైడ్ చేస్తాను. దాన్ని కొంచెం మీరు ఓపిక పట్టాలి. ఓపిక పట్టకుండా అన్ని ఇప్పుడే కావాలంటే అట్లయితే పదేళ్ల నుంచి మొత్తం ఆగం పట్టించినాయి నెల రోజుల్లో కావాలంటే అయితే మొత్తం కొంచెం ఒక సిస్టమ్ని సెట్ చేయాలా, అధికారులు కూడా మనకు అలవాటు కావాలా, ఆ విధంగా చేస్తున్నారు. రెండు నిమిషాలు మీరు ఆగండి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇప్పుడు మీ సమస్యలు ఏమున్నాయో ఒక్కొక్కరు మీరు చెప్పండి. ఆ మైక్ ఇవ్వండి. యాంటీ వేవ్లో కొట్టుకొచ్చిన మీకు అర్థమైందా? ఉట్టినే వస్తామా, ఉట్టినే మాట్లాడతామా? కాబట్టి నేను చెప్పేది వినండి. మీరు ఏంటంటే నేను ఏదంటే చేస్తా, మీకు సహా సహాయ సహకారం ఉంటుంది. రేపటి రోజు ఎట్లయినా అన్న కాంగ్రెస్ నుంచే గెలిచిండు మళ్ళీ వస్తాడేమో కాంగ్రెస్లో, ఏమున్నది అది పెద్ద విషయం. పార్టీలు అలా ఉంటాయి, రేపు పోతాయి, మనమైతే శాశ్వతం కదా. నేను కాంగ్రెస్ ఉన్నా కాబట్టి నేను పార్టీకి ప్రాణం ఇస్తా, మీరు బీఆర్ఎస్ ఉన్నారు కాబట్టి మీరు ఇస్తారు. Is a problem. దీన్ని ఏ విధంగా మనం చేస్తాం? ఇంతకుముందు లాగా మాటలు అయితే నడవవు. ఏదున్నా మాటలలో కానీ చేతలలో నాకు కనిపించాలి. మాటలు నేను కూడా వంద చెప్తా మీకు, చేసేది అట్లా నాకు రాదు కదా. I'm very straight forward person, you also kindly be straight forward with me. ఇప్పుడు సర్పంచ్ గారు కూడా చెప్తా ఉన్నారు మీ విషయంలో ఇబ్బంది ఉందని, ఎట్లా చేద్దాం అది?
ఇప్పుడు ఒక స్కీమ్ వస్తుంది సార్.
సర్పంచ్ గారు ఇటు రండి, మీ సమస్యలు చెప్పండి.
సార్, మీకు తెలిసిన సమస్యలే సార్. ఫీల్డ్ సార్ చెప్తున్నా, ఫీల్డ్ వెరిఫికేషన్కి వచ్చిండు ఆ సార్. డి గారి దగ్గరికి ఈ గారి దగ్గరికి ఎన్నిసార్లు పోయినా కలిసినాం, చెప్పినాం సార్. ఇంచుమించు మిడిల్ పోలు మా వాడి గ్రామ పంచాయతీ మట్టుకే దుప్సింగ్ తండా, మెట్టు తండా వాడి గ్రామ పంచాయతీ ఒక రెండు వందల రెండు వందల యాభై మిడిల్ పోలు కావాలి. అక్కడక్కడ ఒక దుప్సింగ్ తండకు సపరేట్ కొత్త బ్రిడ్జి నడవడం జరుగుతుంది. అక్కడ ఉన్న పోల్ షిఫ్టింగ్ చేయాలి. అక్కడ ఉన్న ట్రాన్స్ఫారాలు కానీ పోల్ కానీ బాగా వస్తే కొట్టుకుపోవడం జరుగుతుంది. అవి షిఫ్టింగ్ చేయాలి. సార్ గారు చూసారు. కాకపోతే దుప్సింగ్ తండా అంటే ఎస్టీలు ఇట్లా మీటర్లు లేవు, కరెంటు బిల్లు కడతలేరు, మేము చేసే అది కూడా ఉండదని చెప్ప చెప్పిండు ఈసారే సార్ని అడిగినాం. అయినా కానీ ఒక రెండు పోల్లు షిఫ్టింగ్ చేయడం జరిగింది. కాకపోతే రెండు ట్రాన్స్ఫర్లు అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ ట్రాన్స్ఫారాలు రెండు షిఫ్ట్ చేయాలి. అట్లనే ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై మిడిల్ పోల్లు అవసరం ఉన్నాయి సార్. ఒక మూడు నాలుగు ట్రాన్స్ఫారాలు అవసరం ఉన్నాయి. మా దగ్గర నైంటీ పర్సెంట్ కరెంటు బిల్లు కడతారు. కట్టకుండా మేము ముందుండి వాళ్ళ సహాయ సహకారాలు మేము చేస్తాం. కానీ మాకు కూడా వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి కావాల్సిన సహాయ సహకారాలు చేయాలని కోరుచున్నాం సార్, అంతే.
ఒకటి అట్లా
మీరు పని చేయాలని మిమ్మల్ని అంటలే మేము.
ఇప్పుడు పని చేయాలంటే ఫండ్స్ ఉండాలి కదా. మొత్తం అప్పులు కుప్ప, రూపాయి లేదు. ఏమనంటే బయట పేపర్ మీద వంద కోట్లు ఏడు రూపాయలు అంటారు, ఆడ చూసి ఇరవై లక్షలు కూడా లేవు. నాకు ఇప్పుడు జాతర చేయడానికి పైసలు లేవు. గట్లున్నది పరిస్థితి అది. ఎవరంటే రింగ్ రోడ్ అంటుండు, మూడేళ్ళ నుంచి రింగ్ రోడ్ ఏడున్నది, రింగ్ రోడ్ ఏడున్నది మజాకా రింగ్ రోడ్ అంటే. పక్కన సిద్దిపేటకేమో రెండు రెండు రింగ్ రోడ్లు చేసుకోరు, ఉన్న పైసలని పక్కకి వెళ్ళి అన్ని తీసుకుపోవాలా, మొత్తం వాళ్ళకి ఒక డెబ్బై పర్సెంట్ వేసేయాలా, ముప్పై పర్సెంట్ సెక్రటేరియట్ అని కట్టాలా, అలా సిద్దిపేటకి రింగ్ రోడ్ కట్టుకోవాలి, కథం ఇట్లనే చేసి అట్లా చేయబట్టే కదా ప్రభుత్వం పోయింది. అలా కాబట్టి దాన్ని అంతా మనం ఒక పదేళ్ళ వ్యవస్థని మళ్ళీ సరిదిద్దుకోవాలంటే సమయం పడుతుంది కదా, ఒకటే రోజులో అవుతుందా? కాబట్టి నేను ఏమంటా ఉన్నా అంటే మీ నాయకులకు నేను హండ్రెడ్ పర్సెంట్ అండగా ఉంటా. మీ మీ సమస్యని నా సమస్యలాగా నేను రిప్రజెంట్ చేస్తా, కానీ దానికి ఓపిక ఉండాలి. అంటే ఒక పద్ధతి ఉంటుంది. ఎట్లా పడితే అట్లా చేస్తే, ఇప్పుడు నేను కూడా ఎట్లా పడితే అట్లా చేస్తే నడుస్తుందా? మీరు ఎట్లా పడితే అట్లా చేయండి, నేను ఎట్లా పడితే అట్లా అట్లా నడవదు కదా.
సార్,
ప్రజలు మనల్ని ఎన్నుకున్నది. ఇప్పుడు మీ వాటిలో కూడా నాకు ఎన్నో, ఇప్పుడు నాకైతే ఓట్లు పడ్డాయి కదా, మరి మీరు అట్లా కాదు.
మా ఊళ్ళో సమస్య మీ దృష్టికి రావాలి కదా.
తప్పకుండా
నేను మేము చెప్తేనే కదా సార్ మీ సమస్య మీ దృష్టికి వస్తే సార్ సాల్వ్
అదేనే మీకు ఇచ్చే ముందే నువ్వు ఆగమవుతున్నావు అంటున్నా, నీకు అవకాశమే ఇస్తున్నా. ఇప్పుడు లేట్ అయితే చెప్పు, అందరు కలిపి భోజనం తెప్పిస్తే కలిసి తిందాం. ఆగమేమున్నది, ఆగమేమున్నది?
మీరు పొద్దున్న పదకొండు గంటలకు వచ్చినా పదకొండు గంటల వేస్టింగ్ చేసినాం సార్, అట్లే లేదు.
ఇప్పుడు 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 ఏంటంటే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కాబట్టి అడిగినా, అట్లా పార్టీలు అనేది చూస్తే ఎట్లుంటుందా?
మాట్లాడద్దు సార్, మాట్లాడే.
తప్పకుండా. ఇప్పుడు వయసు వయసు వయసుకి ఇప్పుడు రెస్ గౌరవం ఇవ్వాలి. ఇప్పుడు పెద్ద మనిషి, వాళ్ళ అనుభవం ముఖ్యం. ఇప్పుడు ఆయన అనుభవం ఉంది కాబట్టి మనం ఆయన సలహాలు సూచనలు కూడా తీసుకుంటాం. అట్లే ఆయన బీఆర్ఎస్ అట్లా అది నడవదే. ఇప్పుడు మారింది, ప్రజలు మనల్ని ఎన్నుకుండ్రు, యువకులు రావాలంటే అట్లా ఉండదు. ఇంతకుముందు పాత పద్ధతులన్నీ బంద్ చేసుకోండి, కొత్త పద్ధతిలో పోదాం. నేను చెప్పినట్టు చేసి చూడండి, మీరు మీకు తెలుస్తుంది కదా. మంచిగానే చేస్తాం కదా మనమైతే. ఉట్టినే గెలిపిస్తారా? మొత్తం మల్కాజ్గిరి పార్లమెంటు, medak పార్లమెంట్ కలిపితే పద్నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, పద్నాలుగులో నేను ఏకైక కాంగ్రెస్ ఎమ్మెల్యే.